nellore జిల్లా కందుకూరు డీఎస్పీ బాలసుబ్రహ్మణ్యం ఆదేశాల మేరకు ఉలవపాడు గ్రామం వడ్డేపాలెం ఫిబ్రవరి 2వ తారీఖు అర్ధరాత్రి పాకల అరుణ ఇంట్లో 90 గ్రాముల బంగారు ఆభరణాలు దొంగిలించారు. ఇద్దరు ముద్దాయిలను నిన్న సాయంత్రం రాజుపాలెం దగ్గర అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వారి వద్ద నుంచి 80 గ్రాముల బంగారు ఆభరణాలను స్వాధీనపరుచుకుని ఇద్దరు దొంగలను అదుపులోకి తీసుకున్నారు పోలీసు సిబ్బంది. వారిని కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు పంపిస్తున్నట్లు తెలిపారు కందుకూరు డీఎస్పీ బాలసుబ్రహ్మణ్యం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిబ్బందిని జిల్లా ఎస్పీ శ్రీమతి అజితా వేజెండ్ల ఐపీఎస్ అభినందించారు.
గత ఫిబ్రవరి 2వ తారీఖు రాత్రి ఉలవపాడులో టౌన్లో ఒక గ్రేవ్ హెచ్బి ఒకటి జరగడం జరిగింది. అంటే ఇంట్లో హౌస్ బ్రేకింగ్ చేసి ఈ బంగారు వస్తువులన్నింటినీ కూడా తీసుకెళ్ళటం, దొంగలు తీసుకెళ్ళటం జరిగింది. దాని మీద ఎస్పీ గారి పర్యవేక్షణలో ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకి ఒక టీములుగా ఏర్పాటు చేసి ఆ టీముల ప్రకారం సిసిఎస్ సంబంధించినటువంటి అశోక్, అలాగే వాళ్ళ సిబ్బంది, అలాగే మన కందుకూరు సిఐ అన్వర్ బాషా, ఉలవపాడు ఎస్ఐ మరియు సిబ్బంది అందరూ కూడా కలిసి దీని మీద వర్క్ చేస్తే దాని మీద ఇద్దరు ముద్దాయిల్ని, నేరస్తుల్ని పట్టుకోవడం జరిగింది. మడవర్తి సతీష్ అలాగే మద్దా శివప్రసాద్ అనే ఇద్దరు దొంగల్ని నిన్న సాయంత్రం రాజుపాలెం జంక్షన్లో 6 గంటలప్పుడు అరెస్ట్ చేసి వారి వద్ద 80 గ్రాముల బంగారు వస్తువుల్ని రికవరీ చేయడం జరిగింది. అలాగే వీరి వద్ద ఈ కేసులో 90 గ్రాములు బంగారం చోరీ చేయడం జరిగింది. వీరి వద్ద నుంచి 80 గ్రాములు రికవరీ చేయడం జరిగింది. దీని మీద వీరిద్దరిని కూడా అరెస్ట్ చేసి ఈరోజు మేజిస్ట్రేట్ గారి వద్ద రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అలాగే దీంట్లో వర్క్ చేసినటువంటి, అలాగే గుడ్ వర్క్ చేసినటువంటి పోలీసు ఆఫీసర్స్ అందరికి కూడా మన nellore ఎస్పీ గారు శ్రీమతి అజితా వేజెండ్ల ఐపీఎస్ గారి ద్వారా అందరికీ అభినందనలు తెలియజేయడం జరిగింది. ఈ టీమ్స్ అన్నీ కూడా చాలా బాగా కష్టపడి వర్కౌట్ చేయడం జరిగింది. దాని మీద అందరికీ కూడా రివార్డులు అనేది అందజేయడం జరుగుతుంది.
రివార్డ్స్.